కావలి రెడ్ క్రాస్ చేస్తున్న సేవా కార్యక్రమాల్లో మరో ముందడుగు వేసింది. దాతల సహకారంతో రెడ్ క్రాస్ ప్రాంగణంలో తలసేమియా డే కేర్ సెంటర్ను ఏర్పాటు చేశారు. ముఖ్య అతిథులుగా Red Cross A P chairman Arumalla Sridhar Reddy, Red Cross Nellore జిల్లా chairman M L C Parvathareddy Chandrasekhar Reddy, Kavali Red Cross chairman R D O Vamsikrishna సమక్షంలో M L A Kavya Krishna Reddy thalassemia day care సెంటర్ను ప్రారంభించారు. అదేవిధంగా ఆధునీకరించిన కనమర్లపూడి కోటేశ్వరరావు రెడ్ క్రాస్ రక్త కేంద్రాన్ని రెడ్ క్రాస్ ఏపీ చైర్మన్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ రాజకీయాలకు అతీతంగా ఒక సేవా సంస్థగా కావలి రెడ్ క్రాస్ తీర్చిదిద్దారని, ఆ దిశగా నిర్వాహకులు కొనసాగించాలని సూచించారు. ఇప్పటి వరకు కావలి రెడ్ క్రాస్ రక్తదాన శిబిరాలు, రక్తదాతలను ప్రేరేపించి రక్త సేకరణ చేయడం, నిల్వ ఉంచి ఆపదలో ఉన్నవారికి సకాలంలో రక్తం అందించి ఎందరివో ప్రాణాలు కాపాడడంలో కావలి రెడ్ క్రాస్ ప్రముఖ పాత్ర వహించిందన్నారు. అంతేకాకుండా అనేక విపత్తుల సమయాల్లో రెడ్ క్రాస్ సైన్యం సేవా కార్యక్రమాలు చేయడం, మహిళలను చైతన్యపరచడం, సామాజికంగా నెలకొన్న అనేక రుగ్మతలపై ప్రజలను చైతన్యవంతులను చేస్తున్నట్లు అభినందించారు. మరో ముందడుగు వేసి ప్రాణాంతకమైన తలసేమియా వ్యాధిగ్రస్తులను ఆదుకునేందుకు తలసేమియా డే కేర్ సెంటర్ను ఏర్పాటు చేయడం చాలా సంతోషమన్నారు.
వాళ్ళందరికీ కూడా అవేర్నెస్ తీసుకురావాలి. హాస్పిటల్ ఖర్చులు కూడా ఇబ్బందులు పడుతున్నారు. ఒక ప్రాణాంతకమైనటువంటి వ్యాధి చెప్పుకోలేక బాధపడుతున్నటువంటి వాళ్ళందరికీ కూడా అండగా ఉండాలి, వాళ్ళని ఆదరించాలి, వాళ్ళకి మరో ధైర్యాన్ని ఇవ్వాలి, అండగా మేమందరం ఉన్నామని ఒక నమ్మకాన్ని కల్పించాలనే ఆలోచనతో కావలి రెడ్ క్రాస్ సొసైటీ వారు ఒక చిన్న కావలి లాంటి ఒక పట్టణంలో ఎక్కడో మెట్రోపాలిటన్ సిటీస్కే పరిమితమైనటువంటి సెంటర్స్ని విజయవాడ, హైదరాబాదు, వైజాగ్ లేదా నెల్లూరు లాంటి టౌన్లకే పరిమితమైనటువంటి దాన్ని ఒక స్టెప్ ముందుకేసి కావలి రెడ్ క్రాస్ సొసైటీకి సంబంధించినటువంటి సభ్యులందరూ కూడా, అంటే దాదాపు రెండు వేల మంది దాకా సభ్యులు ఉన్నారని చెప్పారు. వీరందరూ కూడా పేరు పేరున అభినందిస్తున్నా. మీ ప్రతిభ అన్నీ క్రోడీకరించి ఈరోజు మీరు చూపించినటువంటి తపన, ఆ ప్రేమ ఆ బిల్డింగ్లో కనిపిస్తుంది. కాబట్టి దీన్ని రాజకీయాలకు దూరంగా పెట్టండి. నేను కూడా మీ అందరికి కూడా హామీ ఇస్తున్నా, ఇక్కడ రాజకీయాలు అనేది లేకుండా కావలికి సేవ చేస్తూ కావలి కీర్తి పతాకంలో రెడ్ క్రాస్ అనేది కూడా ఒకటి ఉంది. ఇది అందరికీ డోర్లు ఎప్పుడూ తెలిసే ఉన్నారు. ఇక్కడ అందరూ కూడా ఆప్యాయంగా ఆహ్వానిస్తున్నారు. సమస్య వస్తే ఇప్పుడు దాకా నేను రెడ్ క్రాస్ నాకు కొంత దీని మీద అనుభవం తక్కువ. రెడ్ క్రాస్ అంటే ఓన్లీ బ్లడ్ బ్యాంకు, ఆ బ్లడ్ లో స్టోరేజ్ చేస్తున్నారు. అక్కడి నుంచి ఎవరికి ఏదైనా కావాలని స్పందిస్తున్నారు. నిజంగా ప్రభుత్వం కంటే లేదంటే ఇతర ఆర్గనైజేషన్ కంటే రెడ్ క్రాస్ సంస్థ బ్లడ్ని డొనేట్ చేయడంలో, మోటివేట్ చేయడంలో, వాళ్ళని కమ్యూనికేట్ చేసి పబ్లిక్ దగ్గర నుంచి బ్లడ్ని తీసుకొచ్చి దాన్ని స్టోర్ చేసి దాన్ని ప్రజలకు అందించిన ప్రాణాలను రక్షించే దాంట్లో రెడ్ క్రాస్ చాలా గొప్పదిగా నేను నా మనసులో ఉండింది. అయితే ఇప్పుడే నేను మిత్రులు శ్రీధర్ రెడ్డి గారితో అడిగినప్పుడు ఇది ఒకటే కాదు, ఇప్పుడు రవిప్రకాష్ గారు చెప్పినట్టు ఎన్నో రకాలైనటువంటి డిజాస్టర్ సంబంధించిన వాటిల్లో కూడా రెడ్ క్రాస్ పాల్గొనడం, ఇంకా మహిళల్లో అవేర్నెస్ తేవడానికి కుటుంబ మిషన్ లాంటి కార్యక్రమాలు కూడా తీసుకొని.
శ్రీధర్ ఎక్కడ ఉన్నాడు? శ్రీధర్ వచ్చాడా? డాక్టర్ శ్రీధర్ వద్దు వద్దులే, హడావిడి ట్రాన్స్ఫ్యూషన్ వద్దు రవి సార్ పలకరిస్తారు, తర్వాత ట్రాన్స్ఫ్యూషన్ వస్తారు, పోయేటప్పుడు చూస్తారు. శ్రీధర్
ఇది పేరెంట్స్ ఎఫెక్టే కదా?
genetic disease, genetic disease, purely genetic.
Narayana మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.